ప్రభువుకి తెలిసింది ఒకటే, దేనికోసమైనా సరే మీరు ఏడవకూడదు. మీరెప్పుడు సంతోషంగా, మీ దుఃఖము సంతోషమగునుగాక, సంతోషమగునుగాక. జీవితంలో సాయంకాలాలు ఉంటాయి, చీకటి కమ్ముతాయి, ప్రతికూలతలన్నీ శృతి మించుతాయి, చీకటి ఆవరిస్తుంది. బట్ వన్ థింగ్, చీకటిని ఛేదించుకుంటూ నీతి సూర్యుడు ఉదయిస్తాడు. కావలివాడు ఉదయము కొరకు కనిపెట్టుకుని ఉండుట కంటే ఎక్కువగా నీతి సూర్యుని కోసం నేను ఎదురు చూస్తున్నాను. ఎంతకాలం ఈ దుఃఖం, ఎంతకాలం ఈ బాధలు? దైవ జనాంగమా, యేసు ప్రభువే చెప్తున్నారు, దుఃఖపడువారు ధన్యులు, వారు ఓదార్చబడుతారు. దేవుడు మనల్ని నడిపించే మార్గాలు ఆశ్చర్యంగా ఉంటాయి. విశ్వసించండి, ప్రార్థన చేసుకోండి. ఎవరికో కొంతమందికి ప్రవచనాత్మకంగా ప్రభు మాట్లాడుతున్నారు. అనుకోనని అవకాశాన్ని ప్రభు మీకు ఇవ్వబోతున్నారు. సద్వినియోగపరచుకోండి. మీ యొక్క స్థితి ఎక్కడికో తీసుకువెళ్ళబోతున్నారు ప్రభు. వచ్చిన వాడిని పాడి మీద కూర్చోబెట్టి కూర్చోబెట్టి వాడి గుడ్డ కట్టేశారు ఇట్లా. వాడి నోట్లో, వాడికి కిల్లి అంటే ఇష్టం అంట, అందుకని ఆ నోట్లో కిల్లి పెట్టారు ఒకటి. అది ట్రాక్టర్ కదా, ట్రాక్టర్ కదా, అది వెళ్తా ఉంటే ఈ సచ్చినోడు వచ్చి చెప్పా, ఏంటంటారా అన్నారు. అనాథన పరిస్థితి. వెంటనే ఆయన అన్నారండి, ఒరే శవం ముందు వాళ్ళు అట్లా నాట్యం ఆడుతున్నారంటే మనం ఇంకెంత నాట్యం ఆడాలి? ఏంట్రా ఆయన ఎట్లా మాట్లాడుతున్నారు? మన యేసయ్య సజీవుడురా, మరణపు ముళ్ళను విరిచి సమాధిని గెలిచి మూడవ రోజు మృత్యుంజయం లేచాడు. ఒకే ఒక్కడు, ఒకే ఒక్కడు, వేల్పులలో ఆయన వంటి వాడు లేడు. పిల్లలు జాగ్రత్త, జాగ్రత్త. జీవితం చాలా చిన్నది, జీవితం చాలా చిన్నది. వ్యర్థమైన వ్యామోహాల వైపు వెళ్ళి జీవితాన్ని కుక్కలు చింపిన విస్తర చేసుకోమాకండి. నీతి జాతి లేని వాళ్ళు అక్కడ ఉన్నోళ్ళు అందరూ అట్లాంటి వాళ్ళ ఇంట్లో అమ్మాయిని తెచ్చుకోనా? మరలా చెప్తున్నాను, నీతి జాతి లేని కుక్కలు ఆ ఊళ్ళో ఉండేది, దైవ భయం లేని మూర్ఖులు. అందుకే ఈ ప్రాంతంలో ఉన్న ఆడపిల్లలను పెళ్లి చేసుకొని నా కొంప కొల్లేరు చేసుకోవడం దేనికని సొంతూరు పంపించి, అంత కొలగజ్జి కాదు అబ్రహాముకి.
చాలా మంది అందులో నుంచి వచ్చున్నారు గనక ఇదిగో ఇట్లాంటి విషయాలన్నీ ఫ్యాబ్రికేట్ చేసి మాట్లాడుతున్నారు. జాగ్రత్త, క్రైస్తవ్యంలో కులము లేదు. క్రైస్తవ్యంలోనికి వచ్చిన తర్వాత కులాలు మతాలు ఉండకూడదు. ఒకే కులం, రాజులైన యాజ అంతే. ప్రేమ అంటే చంపేస్తుంది ప్రేమ, సహిస్తుంది కదా ప్రేమ. దెలీలా మాటలకి సంసోను చచ్చిపోవాలనుకున్నాడట. జాగ్రత్త, ఇట్లాంటి బజారు మనుషుల యొక్క ప్రేరేపణకు లోబడ్డారో నాశనం అయిపోతారు. అదే దేవుని ఆత్మచేత ప్రేరేపించబడ్డారా, మీ చేతిలో ఏమీ లేకపోయినా నా దేవుడు మిమ్మల్ని ఘనంగా అఖండ విజయోత్సవాలతో నడిపించు. శత్రువా, నేను కింద పడినప్పుడు నువ్వు నవ్వద్దురా. వాడు నవ్వుతాడు, లోకస్తుడు. దేవుని శిక్ష మామూలుగా ఉండదు. క్రీస్తు యేసు ఎదుట ఆనబెట్టి చెప్తున్నాడు, మిమ్మల్ని బాధ పెట్టిన వాళ్ళు, అల్లరి పాలు చేసిన వాళ్ళు, దూషించిన వాళ్ళు, మీ గౌరవాన్ని నాశనం చేసిన వాళ్ళు ఏ ఒక్కడు తప్పించుకోలేడు. ప్రతివాడు పట్టబడతాడు, పట్టబడతాడు. చెప్పానా, చెరసాలకు తీసుకెళ్తాడు, తోపుడు సొమ్ము అయిపోతాడు, చర్మం పీకేస్తాడు దేవుడు ఒక్కొక్కటి. ఒక్కసారి కాదు, మరలా మరలా థింక్ చేయండి. మిమ్మల్ని ఎప్పుడెప్పుడు ఎక్కడెక్కడ ఎన్నిసార్లు మరలా చెప్తున్నాను. రక్షించబడక మునుపు నేను చాలాసార్లు బలహీనమయ్యాను కదా పాస్టర్ గారు, అప్పుడు కూడా యేసు ప్రభువేనంటే 100% నా దేవుని నిత్య సంకల్పములో నీవు ఉన్నావు గనకనే అప్పుడు కూడా నా ప్రభువే కాపాడాడు. తల్లి గర్భములో పడింది మొదలుకొని నీ మీద నా దేవుని కన్నుదృష్టి ఉంది, ఉంది. దేవునికి మహిమ కలుగును గాక. యెహోవా నా ఆశ్రయమా, నేను నీకు మొర్రపెట్టగా నీవు నన్ను. అందును బట్టి ప్రతిరోజు ప్రభువును స్తుతించాలి, ప్రతిరోజు ప్రభువును స్తుతించాలి.
మొబైల్ ఫోన్లో అనవసరమైన యాప్లు, అనవసరమైన కార్యకలాపాలు వేళ్లు కాళ్ళు పెట్టద్దు. ఆ తర్వాత జీవితాలు తగలడిపోతాయి, బుగ్గిపాలైపోతాయి. అనవసరమైన యాప్లు, ఫ్రెండ్ యాప్లు, బెట్టింగ్ యాప్లు అవసరమా? యాప్ల ద్వారా ఎందరి జీవితమైనా సరదాగా చెప్తున్నానా? జరుగుతున్న వాస్తవాలు ఏమిటి? జరుగుతున్న వాస్తవాలు ఏమిటి? సరదాగా చెప్తున్నానా? గుండెల్లో వేదంతో చెప్తున్నా ఈ మాట. నేను అడుగుతున్నా ఒక ఆడపిల్లని, కొత్తగా ఫ్రెండ్ యాప్ పెట్టుకున్నాను పాస్టర్ గారు, 50 మంది ఫ్రెండ్స్ ని యాడ్ చేసుకున్నారు. నీ మీ అక్కతో మాట్లాడుతున్నావా? మీ అమ్మతో మాట్లాడుతున్నావా? పనికి మాలిందానా. ఊళ్ళో వాళ్ళందరితో వ్యవహారాలు చేసి ముచ్చట్లు చేస్తుంది, ఇంట్లో వాళ్ళతో మాట్లాడి సావదు, ముచ్చుమోహం ఉంది. పాస్టర్ గారు నేను కొత్త యాప్ వేసుకున్నాను. నేను ఏం యాప్ బాబు? అస్కేసుకునే యాప్ పాస్టర్ గారు. ఎంతమంది ఫాలోయర్స్? 1600 మంది. సిగ్గు లేదంటారా నీకు? సొంత ఇంట్లో అన్నతో మాట్లాడు, సిగ్గులేని వెధవ. అక్కతో మాట్లాడు, కళ్ళ ముందు కనబడే వాళ్ళతో మాట్లాడకుండా ప్రపంచ దేశాలు ఎక్కడో ఉన్న ఏం ముచ్చట్లురా నీకు దరిద్రుడా, ముత్సంగి మొహం వాడా.